మా ఆయన ఈరోజు నాకు ఇచ్చింది ఒక గిఫ్ట్ మాత్రమే కాదు, జీవితాంతం గుర్తుండిపోయే ఒక జ్ఞాపకం. So welcome to another mini vlog in Pune. ఇది వచ్చేసి నా బర్త్డే రోజు minivlog. Morning ఫ్రెష్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేసేసి దర్గాకైతే వెళ్ళాము. ఇలా దర్గా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. ఇంకా దాని తర్వాత నాకు పూణేలో ఎంతో ఇష్టమైన ఫినిక్స్ మాల్కి అయితే వెళ్ళామన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి కేఎఫ్సి అయితే ఆర్డర్ చేసుకొని ఇంకా మంచిగా కేఎఫ్సి అంతా తినేసి ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఒక సర్ప్రైజ్ అయితే ఇచ్చారు. ఒక మంచి డ్రెస్ తీసుకొని వచ్చి ఇది వేసేసుకొని రెడీ అవ్వు, బయటికి వెళ్దామని అయితే అన్నారు. సరే అని చెప్పేసి అలా బయటికి వెళ్తే అక్కడ మొత్తం నా ఫ్రెండ్స్ అయితే వచ్చారనమాట. సో ఇలా డిన్నర్ అయితే ప్లాన్ చేశారు. ఇంకా అక్కడ కూడా కేక్ కట్ చేసేసి డిన్నర్ అయితే ఆర్డర్ చేసుకున్నాము. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ప్రతి సంవత్సరం ఇద్దరమే సెలబ్రేట్ చేసుకునే వాళ్ళము, బట్ ఈ ఇయర్ మాత్రం ఇలా అందరితో కలిసి సెలబ్రేట్ చేసుకోవడం చాలా నచ్చింది. Thank you Nadeem, thank you so much. Bye friends.